ఈ దినపు వాక్య సందేశం, మోడి బారిందా నీ జీవితం, భయపడకు, చిగురించబోతున్నా. మోడు బారిపోయిందా నీ జీవితం? ఏకాకి అయిపోయావా నీ జీవితంలో? ఒంటరిగా జీవిస్తున్నావా నీ జీవితంలో? నిష్ప్రయోజనుడిగా జీవిస్తున్నావా నీ జీవితంలో? ఏ పని చేసినా లాభము రాకుండా నష్టమే చూస్తున్నావా? అయితే నా దేవుడు ఈ వారం నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, మోడు బారిపోయిన నీ జీవితాన్ని నా దేవుడు చిగురింప చేయబోచున్నాడు. నీ ఆశలు మరలా చిగురింపబడబోచున్నాయి. నీ ఉద్దేశాలు చిగురింపబడబోచున్నాయి. నీ జీవిత కార్యాలు, ఆగిపోయిన కార్యాలు నా యేసు చేయబోతున్నాడు. యెషయా గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనం చదవండి ఒకసారి. యెషయా గ్రంథం అమ్మా, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును.
యెషయా మొద్దు నుండి యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును.
మొద్దు ఎవరికి ఉపయోగం లేదండి. మొద్దు ఏ మాత్రం కూడా ప్రజలకి ఏ మాత్రం కూడా ఆశ పుట్టదు. దీంట్లోంచి చిగురు వస్తుంది, దీంట్లోంచి ఫలం వస్తుంది, దీంట్లోంచి చెట్టు వస్తుంది. ఇది ఎండిపోయిన మొద్దండి. ఈ మొద్దంతా భూమిలోనే ఉందంట. ఎక్కడుందంట చెప్పాలి? ఎక్కడుందంటండి? ఈ మొద్దు చెట్టు నరికి వేయబడ్డది, కానీ మొద్దు మాత్రం ఉంది. వెంకట్రావు గారు, చెట్టు నరికి వేయబడ్డది కానీ మొద్దు మాత్రం. ఇప్పుడు ప్రభు అంటే నేను మొద్దు అయిపోయానయ్యా, మోడు బారిపోయానయ్యా, నా పనులలో విఫలమైపోతుంది, నా ఆశలు అడిగంటినవి, నా ఉద్దేశాలు ఏమి సఫలమవుతలా, నా ఆశలన్నీ వాడి ఆశలు అవుతున్న సమయంలో నా జీవితం ఎటు చూసినా మొద్దుగానే కనబడుతుంది, మోడు బారిపోయిన స్థితిలోనే ఉంది అన్న నీతో నా ప్రభు అంటున్నాడు, నువ్వు మొద్దు మొద్దుగా ఉండకు. ఏదో ఒక రోజు అభిషేకం రాబోతుంది, ఏదో ఒక రోజు ప్రార్థన రాబోతుంది, ఏదో ఒక రోజు దేవుని శక్తి రాబోతుంది, ఏదో ఒక రోజు ఆశీర్వాదం రాబోతుంది, ఏదో ఒక రోజు దీవెన రాబోతుంది, ఏదో ఒక రోజు నా ప్రభువుని దర్శించబోతున్నాడు. ఆ రోజు మొద్దు మొద్దుగా ఉన్నది, ఆ మొద్దులోంచి యేసు చిగురు రాబోతుంది, ఆ మొద్దులోంచి పెద్ద చెట్టు రాబోతుంది, ఆ మొద్దులోంచి అంకురం రాబోతుంది, అంకురం అనగా మువ్వు రాబోతుంది, ఆ మువ్వు ఎదిగి ఫలించబోచున్నది. మొద్దుగా ఉండాలనుందా, ఫలించాలనుందా? నాకు కొన్ని సంవత్సరాల క్రితం మొద్దు మోడి బారిపోయింది. అందరి గ్రామం అనుకుంది, కుటుంబం అనుకుంది, బంధువులు అనుకున్నారు, డాక్టర్లు అనుకున్నారు, ఈ మొద్దులోంచి చిగురు రాదనుకున్నారు, ఈ మొద్దు ఇంకా భూమిలోనే పాతి పెట్టాలనుకున్నారు, ఈ మొద్దు ఇంకా ఏ మాత్రం ఉపయోగం లేనిది అనుకున్నారు, ఈ మొద్దును ఏ మాత్రం బ్రతికించలేమనుకున్నారు. ఈ మొద్దులో ఉన్న వ్యాధిని ఎవరు తీయలేరు అనుకున్నారు. కానీ నా ప్రభు అన్నాడు, నేను పుట్టించిన నా కూతురు మొద్దు మొద్దులాగా ఉండదు. ఒకానొక రోజున ఆశీర్వదించబడుతుంది, ఒకానొక రోజు కొన్ని వందల మందికి సాక్షిగా నిలబడబోతుంది అనే రీతిలో ఈ మొద్దునండి చెట్టుగా చేశాడండి, చిగురింప చేశాడండి, అంకురాన్ని పుట్టించాడండి, ఎదిగేటట్లుగా చేశాడండి, ఎంతమంది జనాంగానికి ఫలించి ఆశీర్వాదకరమైన చెట్టుగా చేశాడండి. ఆశతో ఉన్నావా? నిట్టూర్పుతో ఉన్నావా? కన్నీళ్లతో ఉన్నావా? కలవరంతో ఉన్నావా? వేదనతో ఉన్నావా? మనుషులు సహాయం ఎవరు లేరయ్యా అని నువ్వు ఏడుస్తున్నావా? నా కుమారుడా ఏడవకు, నా కుమార్తె ఏడవకు, నీ కొరకే ప్రభువు కల్వరి గిరిలో రక్తం కార్చింది. ఎందుకంటే నువ్వు మొద్దుగా ఉండటానికి కాదు, నిన్ను ఒక ఫలించే కొమ్మగా చేయాలని, నువ్వు ఆశీర్వాదకరమైన బిడ్డగా చేయాలని. అందరూ ద్వేషిస్తున్నారా? అందరూ అవమానపరుస్తున్నారా? అందరూ హేళన చేస్తున్నారా? నీ పేదరికాన్ని చూసి, నీ ఇబ్బందులను చూసి, నీ ఇరుకులను చూసి, నీ కన్నీరును చూసి, నీ కష్టాలను చూసి, వీడి బ్రతుకు ఇంతే, వీడి జీవితం ఇంతే, ఇంక ఇతని జీవితం మారదనుకుని ఎవరైనా నిన్ను చూసి కనుక అంటుంటే నువ్వు ఒక ధైర్యంతో ఒక మాట చెప్పు, ఇప్పుడు నేను మొద్దును కానీ రాబోతున్న దినాలు మహా చెట్టు నవ్వబోతుంది. మొద్దు చెట్టు అవ్వాలంటే, మొద్దు చిగురించాలంటే మొద్దులోంచి అంకురం. అంకురం అంటే ఏంటి? మొద్దు చెట్టు మధ్యలో ఒకటి వస్తుంది, అదేంటి మనం ఏమంటాం? అది అంకురం. అది ఎదుగుతుంది. ఎదిగిన తర్వాత మనకి ఏమిస్తుంది? ఫలాలను ఇస్తుంది. నువ్వు మొద్దు అయ్యావు కానీ పరిపూర్ణంగా ఏదో పెరిగి వేయలా. నువ్వు మొద్దుగా మార్చబడ్డానికి గల కారణం ఒకటి, నువ్వు దేవుని హస్తాల్లోనికి రావటానికి, నువ్వు దేవుని రెక్కల చాటుకి రావటానికి. ఈ మొద్దు చిగురించాలంటే యోబు గ్రంథంలో ఉంది. యోబు గ్రంథము 14వ అధ్యాయం 7వ వచనం నుంచి 9వ వచనం వరకు ఉంటుంది. చదవండి ఒకసారి. యోబు గ్రంథము 14వ అధ్యాయం 7వ వచనం నుంచి 9వ వచనం వరకు.
నరకబడిన యెడల
వృక్షము నరకబడిన యెడల
అది తిరిగి చిగురించుననియు, అది తిరిగి
దాని అది తిరిగి చిగుర్చుననియు, దానికి లేత కొమ్మలు వేయుననియు నమ్మకము కలదు.
చిగుర్చుననియు, దానికి లేత కొమ్మలు వేయుననియు నమ్మకము కలదు. దాని వేరు భూమిలో పాతదైపోయినను
దాని వేరు భూమిలో పాతదైపోయినను,
దాని అడుగు మొద్దు మట్టిలో చినిగిపోయినను,
దాని అడుగు మట్టిలో చినిగిపోయినను చివికిపోయినను, నీటి వాసన తగిలితే చాలు, చివికైపోయినా సరే, మొద్దైపోయినా సరే, ఎండిపోయినా సరే, నీటి వాసన రాగానే మొద్దు మరల ఎలా అయితే చిగురిస్తాదో, నీ జీవితంలో యేసుక్రీస్తు వాక్యము, పరిశుద్ధాత్మ అభిషేకం అనే వర్షము రాగానే మొద్దుగా ఉన్న నీవు చిగురించబోచున్నా.
నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును.
చిగురించాలని ఆశ ఉందండి. పరిశుద్ధ గ్రంథం ఒక ఆవిడ ఉందండి, మొద్దయిపోయింది, మోడైపోయింది. ఎన్నో ఆశలు పెట్టుకుందండి, ఎన్నో కోరికలతో ఉందండి. ఎన్నో ఆశలు కోరికలతో ఉన్న ఆ యవ్వన కుమార్తె జీవితంలో చిన్న వయసులోనే ఆశలన్నీ కొట్టివేయబడ్డాయి, ఆశలన్నీ నరికివేయబడ్డాయి. తన ఆలోచన, తన ఊహలు, తన యొక్క తలంపులన్నీ కూడా ఒక్కసారిగా కూలిపోయేటప్పటికి ఆ యవ్వన కుమార్తెకి ఏమి చేయాలో అర్థం కాలేదు. నా సర్వస్వం అనుకుంది, ఇంకా నా బ్రతుకులో సుఖమే అనుకుని ఉండొచ్చు, ఇంకా నా జీవితంలో అంతా హ్యాపీగా ఉన్నది అనుకుండొచ్చు. ఆ స్త్రీ ఎన్నో ఆశలతో, ఎన్నో కోరికలతో తన ఫ్యామిలీ విషయంలో ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఎన్నెన్ని ఊహలతో బ్రతుకుండొచ్చండి. కానీ ఒకానొక రోజున తన అనుకోని రీతిలో అనుకోని పరిస్థితి జరిగింది. అటువంటి సమయంలో ఆ యవ్వన కుమార్తె తీసుకున్న నిర్ణయమే గనక నీవు నేను తీసుకుంటే, ఆ యవ్వన కుమార్తె తీసుకున్న నిర్ణయమే గనక, తీర్మానమే గనక నీవు నేను తీసుకుంటే మొద్దులు మొద్దులాగా ఉండమండి, మొద్దులు చిగురిస్తాయి. ఆవిడ ఎవరో చెప్పమంటారా? ఈ మోయాబు దేశం నాకొద్దు, ఈ మోయాబు దేశం శపితమైనది, ఈ మోయాబు దేశం నేను ఉన్నంత కాలం నా ఆశలు అడి ఆశలే, నా కోరికలు అడి ఆశలే, నా జీవితం ఫలింపుండదు, నేను ఎప్పుడు మొద్దుగానే ఉండాలి. కానీ నేను నా అత్త సేవిస్తున్న దేవుడి దగ్గరికి వెళ్తే, నా అత్త ఆరాధిస్తున్న దేవుడి దగ్గరికి వెళ్తే, నా అత్త వెళ్తున్న దేశానికి వెళ్తే నేను మొద్దులు మొద్దుగా ఉండను, కానీ చిగురిస్తాను అనే జ్ఞానం ఆ కుమార్తెకు ఉంది. కాబట్టి ఆ కుమార్తె ఆ నా అత్తతో కలిసి మోయాబుని విడిచిపెట్టి దేవుని రెక్కల నీడకు వచ్చేసిందంట. కొట్టండి చప్పట్లు. హల్లెలూయా. ఆవిడ ఎవరమ్మా? రూతమ్మ. చెప్పాలండి, రూతు మొద్దు, రూతు మోడు బారిపోయింది, ఆశలు లేని రూతుగా మార్చబడ్డది, చిగురు కొట్టివేయబడ్డది, కొమ్మలు నరికి వేయబడ్డాయి, తన జీవిత భవిష్యత్తే కొట్టివేయబడి మొద్దుగా మోడు బారిన స్థితిలో ఉన్న రూతమ్మ అంటే ఒక నిర్ణయం తీసుకుందంట. ఆ నిర్ణయం ఏంటో చెప్పండి ఒకసారి. ఇక్కడెక్కడ నాకు సురక్షితం ఉండదు, ఇక్కడ ఎక్కడున్నా నేను చిగురింపబడను, ఇక్కడ ఎక్కడ నాకు మేలు కలగదు, కష్టమైన సుఖమైన వ్యాధైన బాధైన ఒంటరితనమైన యెహోవా రెక్కల క్రిందికి వెళ్తే నాకు సురక్షితం అనుకుంది. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా రెక్కల క్రిందకు వచ్చిన రూతమ్మ ఏ మాత్రం మొద్దుగా లేదండి. అందరూ రూతుని చూసి ఒకవేళ హేళన చేసి, ఎందుకు వచ్చావమ్మా తల్లిదండ్రులు విడిచిపెట్టి, చిన్న వయసు యవన కాలం, మనం అనమండి నీకు ఏమొచ్చింది, ఈ పిల్లకి ఏం పట్టింది, ఈ పిల్లకి చిన్న వయసే, ఇంకొక భర్తను చూసుకుని చేసుకోవచ్చు కదా, ఈ ఒంటరితనంగా ఈ ఎండలో పనిదానిలాగా పని పిల్లలాగా అక్కడికి ఎవడో ఒకటి చేసుకుంటే ఇంట్లో ఉంటే సుఖపెడతాడుగా అని ఎంత మందో అని ఉంటారు రూతమ్మని. కానీ అవేమీ మీరు అనుకుంటే అనుకోండి, ఒకానొక దినాన దేవుడు నన్ను మాత్రం ఆశీర్వదిస్తాడని నిరీక్షణతో ఉంది. మొద్దు అయిన రూతమ్మని దేవుడు ఏ రీతిగా చిగిరింప చేశాడు. మొద్దుగా మోడు బారిన నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని కూడా నువ్వు యెహోవా రెక్కల కిందకు వస్తే అదే రీతిగా చిగురించబోతున్నావు, అదే రీతిగా ఆశీర్వదించబడబోతున్నావు. ఏ పొలములో పని పిల్లగా వెళ్ళిందో, పరదేశిగా వెళ్ళిందో, దాసురాలుగా వెళ్ళిందో, అదే పొలములో యజమానురాలైపోయిందండి. నా కుమారుడా, నా కుమార్తె, ఏ విషయంలో కృంగిపోకు. ఈ రోజున మొద్దు మోడి బారిపోయిన స్థితిలో, కష్టాలలో, కన్నీళ్ళలో, వ్యాధులలో, నిరాశలో, నిస్పృహలో ఉన్నావా? నా దేవుని రెక్కల కిందకి పరిపూర్ణంగా నువ్వు వచ్చి ఉంటే కనుక నా దేవుడు రూతమ్మ జీవితంలో చేసిన కార్యం నీ జీవితంలో కూడా చేయునుగాక. రెండో ఆవిడ ఉంది, మొద్దు మోడు బారిపోయింది. ఈ దినానికి ఎక్కువ స్త్రీలము మనుషులు మాట వినేస్తాం. ఎవరు మాట వినేస్తాం? బుద్ధిగా నమ్మేస్తాం. వాళ్ళు ఎటువంటి వారో చూసుకోం, ఎలాంటి మనసు కలిగిన వారో చూసుకోం, ఏ పరిస్థితిని చూడం. కానీ మనుషులు మాటలు నమ్మి మన జీవితాన్ని ఏం చేసుకుంటామండి? చెప్పాలి, అందరు స్వరాలైతే చెప్పాలి. మనుషుల మాటలు నమ్మి మన జీవితాన్ని ఏం చేసుకుంటామండి? ఆ రీతిగానే ఒక స్త్రీ ఉన్నది పరిశుద్ధ గ్రంథం. ఒక పని పిల్లగా వెళ్ళింది. పని పిల్లగా వెళ్ళి ఆ కుటుంబంలో పని చేస్తూ ఉండగా ఆ భార్య భర్తలకి కార్యము జరగటాలా, అద్భుతం జరగటాలా. దేవుడు పిలిచాడు, ఇస్తానన్నాడు, ఇవ్వటలేదు. కానీ వారి జీవితాలు కలతలు, గొడవలు, గందరగోళంగా ఉంటున్న సమయంలో ఆ ఇంటి యజమానురాలు పల్లి పిల్లలతో ఉందంటమ్మా, నా భర్తను చేసుకో అని. అప్పుడు యవనురాలంటే, అమ్మా నేను చేసుకోను అంటే తన ఒంటరి స్థితి ఉండకపోనేమో, మోడు బారి స్థితి ఉండకపోనేమో. కానీ ఆ యజమానులకి విధేయత చూపించింది, వివాహము చేసుకుంది. కొన్నాళ్ళకి యజమానుడు యజమానురాలు కుటుంబం హ్యాపీగానుంది. కానీ నమ్మి తన జీవితాన్ని అప్పగించిన ఆ యవనురాలు, ఆ స్త్రీ మోడు బారిపోయింది. ఎవరు ఆ స్త్రీ? ఎవరండి? హాగరు. తన జీవితం మోడు బారిపోయిందండి. తను అనుకుని ఉంటది, అమ్మో యజమానులు ఇంటిలోనికి యజమానురాలుగా వెళ్తున్నాను, నా జీవితం సుఖంగా ఉంటది, నా జీవితం హ్యాపీగా ఉంటది అనుకుని తృప్తి పడే లోపు కట్టుకున్న భర్తే మా ఆవిడ వద్దంటుంది, నా ఫ్యామిలీ వద్దంటుంది, నేను నీతో ఉండటం కష్టతరము, కాబట్టి నిన్ను నేను విడిచిపెడుతున్నా. ఆది కాండ గ్రంథంలో ఉంటుంది 21:14-16 వరకు చదివితే, బయర్షెబా అరణ్యములో దిక్కు తోచని దానిగా అటు ఇటు తిరుగుతూ ఉందంటండి.
అయ్యా వాళ్ళ మాట వినకుండా ఉంటే ఈరోజు నాకంటూ ఒక కుటుంబం ఉండనయ్యా, నేనంటూ హ్యాపీగా ఉందనయ్యా, నేనంటూ సంతోషంగా ఉందనయ్యా. వారి మాట విని వారి కుటుంబంలో సభ్యురాలుగా వెళ్ళిన తర్వాత వారు హ్యాపీగా ఉన్న సమయంలో నన్ను దూరం పెట్టారా అయ్యా అని హాగరు హృదయం కూడా ఎంతో కృంగిపోయి ఉంటుంది. అటువంటి సమయంలో తను ఏడుస్తూ అరణ్యంలో పసిబిడ్డ ఏడుపుని చూడలేకుండా ఎలుగెత్తి ఏడుస్తుందంట, ఎలుగెత్తి మొరపెడుతుందంట. అయ్యా మోడి బారిపోయిందయ్యా, మోసపోయానయ్యా, నా జీవితం మొద్ది అయిపోయిందయ్యా, ఇంకా ఆశలు నాకు లేవయ్యా అన్న సమయంలో ప్రభువు అంటున్నాడు, the end అనుకుంటున్నావేమో, నీ చెయ్యి నాకు అందిస్తే the end అని నేను స్టార్ట్ చేయబోతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హాగరు మొర్ర పెట్టే అనుభవంలో ఉంది కాబట్టి హాగరు మొద్దు బారిపోయిన జీవితాన్ని నా యేసు చిగురింప చేశాడండి. మరలా నూతన జీవాన్ని ఇచ్చాడండి, నూతన ఆశీర్వాదం ఇచ్చాడండి. ఒకప్పుడు అబ్రహాము ఇంటిలో ఉండి అబ్రహాముకు భార్య అయింది కాబట్టి ఆశీర్వాదం హాగరులో ఉందేమో, కానీ హాగరు దేవునికి మొరపెడితే హాగరుని దేవుడే వచ్చి ఆశీర్వదించేటట్లుగా దీవించబడ్డారు. ఇది నన్ను చాలా స్త్రీలు చేసే తప్పు అదే, నేను చాలా మంది బ్రదర్స్ చేసే తప్పే అదే. ఫ్యామిలీ ఉంటుంది, యూట్యూబ్ ఛానల్లో చూసే వాళ్ళకి నేను చెప్తున్నాను, ఇది నేను ఒంటరిగా కుమిలిపోతూ ఒంటరిగా వేదన పడటానికి మనం తీసుకునే డిసిషన్, నిర్ణయాలే చివరికి మనం జీవితాలు ఒంటరిగా చేస్తాయి. ఇది నేను భార్య భర్తలు గొడవలతో దూరంగా ఉన్నారని చెప్పి, ఇది నేను ఇంకొక పర్సన్ని మనం ప్రేమించి వాళ్ళని మనం చేసుకున్నాం అనుకోండి, ఏదో ఒక రోజున వాళ్ళు కలపబడతారు. తిరిగి మనం వెళ్ళిన మనం ఏమైపోతాము చెప్పాలే? ఏమైపోతాం? ఎడారి అయిపోతుంది. ఇది నన్ను అలా మోసపోయిన వారు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ ద్వారా చూస్తుంటే నా దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, మోసపోయావు, మోడైపోయావు, ముద్దయిపోయావు, కానీ ముద్దయిపోయిన ఆ స్థితిలోనే ఉండకు. ఈ రోజున నీ చెయ్యి నాకు అందిస్తే మూడు బారిపోయిన నీ జీవితాన్ని మరలా చిగిరించేటట్లుగా చేయబోతున్నాను, ఆశీర్వదించబడేటట్లుగా చేయబోతున్నాను. హాగరుని ఎలాగైతే నా దేవుడు దీవించాడో నిన్ను కూడా అలాగే దీవించబోతున్నానని వాగ్దానం చేస్తున్నారు. హల్లెలూయా. మొదటి స్త్రీ మూడు బారిపోయిన స్త్రీ యెహోవా రెక్కల క్రిందకు వచ్చింది, చిగిరించి ఎదిగి ఫలించి యేసుక్రీస్తు వంశావళికి వచ్చింది. రెండవది మనుషుల మాటను నమ్మి మోసపోయి తన జీవితాన్ని అంకితం చేసుకుంది. చివరాఖరికి వాళ్ళు ఏం చేస్తారు? మధ్య రకంలో విడిచిపెట్టారు. విడిచిపెట్టిన సమయంలో తన జీవితం నిరాశ నిస్పృహే మిగిలింది. మూడు బారిపోయి మొద్దు బారిపోయినటువంటి సమయంలో దేవునికి మొర్రపెట్టింది. ఎవరికి మొరపెట్టింది?
ఒకటి యెహోవా రెక్కల క్రిందకు వస్తే నువ్వు చిగురిస్తావు. రెండు, దేవునికి మొర్ర పెడితే నువ్వు చిగురిస్తావు. మూడోది చూసుకుంటే దైవజనుడు ఒక ఆయనండి, ఈ లైట్ కనిపెట్టిన వ్యక్తి చెప్ప థామస్ అల్వా ఎడిసన్. ఎవరికి తెలియని వాళ్ళంటూ ఎవరు లేరు. చదువుకోలేని వాళ్ళకి తెలిసే తెలియదేమో కానీ చదువుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ థామస్ అల్వా ఎడిసన్ గారంట ఒక మొద్దువాడంట. మొద్దువాడు గొప్పోడైపోయాడంట. టీచర్ అంట వాళ్ళ అమ్మగారి దగ్గరికి ఆయన చేతిలోనే స్లిప్ పెట్టి టీచరు ఇది మీ అక్కడికి వెళ్ళి అన్నారంట. ఇచ్చేటప్పటికి ఇంకే మొద్దోడికి ఏం తెలుస్తుంది, అది ఏం రాస్తాడు, ఏముందో ఏం తెలియక ఈ సీట్ ఇచ్చుకుని సంతోషంగా వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి అమ్మ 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 టీచర్ ఇచ్చారు అన్నారంట. వాళ్ళ అమ్మ తీసుకుందంట, చదివిందంట. అక్కడ రాస్తున్నది ఏంటంటే, అమ్మా రేపటి నుంచి నీ కొడుకుని స్కూల్కి, నీ కొడుకు ఎంత మొద్దోడంటే అంత మొద్దోడు, ఎంత చెప్పినా నీ కొడుక్కి అర్థం కావట్లేదు, కాబట్టి నీ కొడుకుని రేపు నుంచి స్కూల్కి నువ్వు పంపనే. ఇది చదివిన తల్లి కొడుకు అంటాను, అమ్మ అమ్మ ఏం రాస్తారంటే ఏం లేదు నాన్న, నీ జ్ఞానానికి టీచర్లు కూడా చదువు చెప్పలేకపోతున్నారు. నీ జ్ఞానానికి టీచర్లు కూడా, వెంకటరావు గారు నీ జ్ఞానానికి టీచర్లు కూడా చదువు చెప్పలేకపోతున్నారంట. ఇక బయట స్కూల్ కాదు నాయన, నా ఓడే నీకు బడవబోతుంది. ఎంతమంది ఆత్మీయ తల్లులు ఉన్నారండి. నా ఓడే నీ బడవుతుందని ఆవిడంట వాక్యము చదువుతున్న సమయములలో ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట థామస్ ఆల్వా ఎడిసన్కి నోరు పోసి వాక్యము చెప్పుతూ ఉపదేశిస్తూ చదివిస్తూ అలా చదువుతూ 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 పెద్దవాడైన తర్వాత అంటండి ఈ మొద్దోడు బైబిల్ చదువుతున్న బట్టి తనకు ఒక ఆలోచన పుట్టిందంట. ఏంటి ఆలోచన చెప్పమంటారా? నన్ను వెలిగించిన ఈ బైబిల్ నన్ను వెలిగించింది, నేను లోకానికి వెలుగు. అప్పుడు వారికి లైట్ అంటే ఏంటో తెలియదంట, సూప్ లైట్ అంటే ఏంటో ప్రపంచానికి తెలియదంట. ఎప్పుడైతే ప్రార్థిస్తూ వాక్యం చదువుతుంటే నన్ను వెలిగించిన ఈ బైబిల్ నన్ను వెలిగించింది, నేను లోకానికి వెలిగినివ్వాలని ఈ సూప్ లైట్లు కనిపించి ఈ దినాన్ని ఎంత అర్ధరాత్రి లైట్లు వేసి రావడానికి గల కారణం ఎవరు అనుకుంటున్నారు? మొద్దోడు. నా పిల్లల జీవితంలో ఈ రోజు నువ్వు మొద్దుగా ఉన్న నీ జీవితాన్ని జ్ఞానము కలిగిన బిడ్డగా చేయబోతున్నారు. ఆయన ఒక పొజిషన్లో నిలబెట్టబోతున్నారు, ఒక ఉన్నత స్థలంలో నిలబెట్టబోతున్నారు. అరే నా జీవితం 5th class నుంచి 10th class వరకు ఏం జరిగినా అర్థం కాలా, కానీ కాలేజీకి వెళ్ళేటప్పటికి ఇంత జ్ఞానం ఎక్కడొచ్చిందనే రీతిలో నీకు జ్ఞాన వివేచన వరమున యేసు ఇవ్వబోతున్నాడు. థామస్ ఆల్వా అంత గొప్పోడు అవటానికి గల కారణం ఏంటి? మూడోది వాక్యాన్ని చదువు. మొద్దు నుండి చిగురు పుట్టాలంటే దేవుని దగ్గరికి రావాలి. ఎక్కడికి రావాలమ్మా? చెప్పాలండి. నేను లోకంలోనే ఉంటాను, పాపంలోనే ఆచారాలు అంటాను, అలవాట్లు అంటాను, కానీ దేవుడు నా మొద్దు జీవితాన్ని మార్చంటే మార్చడు. లోకాన్ని విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి, అన్యాచారాన్ని విడిచిపెట్టి, స్నేహాలు విడిచిపెట్టి, నువ్వేదైతే దేవునికి అసహ్యమైన కార్యాలు చేసావు అవి విడిచిపెట్టి దేవుని దగ్గరికి రూతు వలె వస్తే మొద్దుగా ఉన్న నీ జీవితాన్ని ఆవుల వలె చిగురింప చేయబోతున్నాడు. రెండోది, మోసపోయింది, కానీ భర్త వదిలేసిన తాను మాత్రం ఒక వ్యక్తికి చెయ్యి అందించింది. అయ్యా, మనిషి చేతికి చెయ్యి అందించాలి, మోసపోయి ఒంటరి మోడి బారిపోయాను, కానీ ఇదిగో ఈ దినాన్ని కష్టకాలం నా చెయ్యిని నీ చేతికి అందిస్తున్నాను ప్రభువా అని ఆయన చేతికి అందించిన హాగరు జీవితం ఎలా అయితే ఆశీర్వాదం చూసిందో, చిగురు చూసిందో, నీవు కూడా మొర్ర పెట్టే అనుభవం ఉంటే నీ జీవితాన్ని యేసు చిగురింపబోచున్నాడు. మూడోది, దైవజనుడు థామస్ ఆల్వా ఎడిసన్ ఏ రీతిగా అయితే మొద్దు జీవితంలో తన దేవుని వాక్యము ధ్యానిస్తూ చదువుతూ ఉంటే జ్ఞానము కలిగి ఆస్తిని గొప్ప శాస్త్రవేత్త అయ్యాడు. ఇది నన్ను వాక్యము నీలో ఉంటే మొద్దుగా మోడి బారిపోయిన నీ జీవితాన్ని యేసు ఆశీర్వదించబోతున్నాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుని అందరికీ దయచేయునుగాక.